Hi hello, రెడీ టు విత్ మీ. ఇవాళ నేను ఫంక్షన్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను ఈ శారీ అండ్ జ్యువెలరీతో. సన్ స్క్రీన్ లోషన్ ఎప్పుడు ఇలా ఇలా మసాజ్ చేయకూడదు, జస్ట్ ఇలా ఒక లేయర్లా అప్లై చేసుకోవాలి. మనం ఫేస్కి ఏది వాడినా అది నెక్ కూడా యూస్ చేయాలి. నెక్స్ట్ నా మేకప్ ఇదేనండి, వైట్ టోన్ పౌడర్. ఇది ఒక్కటే యూస్ చేస్తాను నేను. బ్యూటిషియన్ కదా, మీరు ఎలా రెడీ అవుతారు చెప్పండి చెప్పండి అని చాలామంది అడిగారు. నేనేమి హెవీ మేకప్ ఫౌండేషన్స్ అవి అయితే నేను అస్సలు యూస్ చేయను. Just white tone powder, sunscreen lotion and just white tone powder, ఇంతే నా సింపుల్ మేకప్. ఫేస్ అంతా ఒకటే ఈవెన్లో ఉండేలాగా పౌడర్ అయితే అప్లై చేసుకోవాలి. ఫేస్ అంతా ఒకటే ఈవెన్లో ఉండేలాగా పౌడర్ అయితే అప్లై చేసుకోవాలి, వైట్ టోన్ పౌడర్. మెయిన్ మేకప్ అంటే ఏం కాదండి, మన కళ్ళు ఎంత అందంగా రెడీ చేసుకుంటే మన ఫేస్ అంత లుక్లో కనిపిస్తుంది. ముందు ఐబ్రోస్ చేసుకుందాం. ఐబ్రోస్కి అయితే నేను ఈ ప్యాలెట్ యూస్ చేస్తాను, గ్లామ్ 21. ఇందులో 3-4 షేడ్స్ ఉంటాయి. ఈ బ్రౌన్ షేడ్ ఈ వ్యాక్స్తో నేను కలిపి మిక్స్ చేసి యూస్ చేస్తాను. బ్రౌన్ షేడ్, నేను బ్లాక్ షేడ్ ఎప్పుడు యూస్ చేయను ఐబ్రోస్ని, బ్రౌన్ షేడే యూస్ చేస్తాను. వ్యాక్స్ తీసుకుని ఆ తర్వాత బ్రౌన్ షేడ్ బ్రష్కి ఇలా అప్లై చేసుకుని నీట్గా డ్రా చేసుకోవాలి.
కింద లైను తర్వాత పైన లైను డ్రా చేసుకుని దాన్ని అయితే ఐబ్రోని అయితే ఫిల్ చేసుకోవాలి. ఈ కార్నర్స్లో ఎప్పుడు హెవీగా ఐబ్రో పెన్సిల్ అయితే వేయకూడదు. జస్ట్ అంతేనండి, సింపుల్గా ఇక్కడ సింపుల్గా ఇలా టచ్ అప్ ఇవ్వాలంతే. సింపుల్గా టచ్ అప్ ఇవ్వాలంతే. తెలిసింది కదా ఈ ఐబ్రోకి ఈ ఐబ్రోకి డిఫరెన్స్ చూసారా? ఇలా అయితే ఐబ్రోస్ని ఫిల్ చేస్తాను. నెక్స్ట్ కాజల్. కాజల్ అయితే మేబెలిన్ యూస్ చేస్తాను. ఇది బ్రష్తో కాజల్ అయితే ఫిల్ చేసుకోవాలి. మనకి ఇదే లుక్ అండి. కాజల్ ఐలైనరే ఫేస్కి నీట్ అందాన్ని ఇచ్చేది. ఈ వాటర్ లైన్ అయితే ఇలా ఫిల్ చేసుకోవాలి. వాటర్ లైన్ అయితే అలా ఫిల్ చేసుకోవాలి. మేబెలినే యూజ్ చేస్తాను. ఐలైనర్ అయితే ఇలా నేను మిర్రర్లో చూసి వేసుకుంటాను. చూసారు కదా, ఐలైనర్ అయితే ఇలా ఫిల్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా సేమ్ అలానే. చూసారా, ఐలైనర్ అయితే ఇలా నేనైతే ఇలా వింగ్ తీసుకుంటాను. మీకు ఇష్టం ఉంటే వింగ్ వేసుకోండి, లేకపోతే లేదు, జస్ట్ నార్మల్గా కూడా యూజ్ చేయొచ్చు. గ్రీన్ కలర్ అయితే మ్యాచ్ చేసుకుంటున్నాను నేను.
మనం ఎన్ని పెట్టుకున్న ఈ బొట్టు వల్లే మన ఫేస్కి అందం వస్తుంది. కళ్ళ వల్ల, బొట్టు వల్లే మనకి అందం. నెక్స్ట్ సింధూర్, ఇది కూడా మనకి ఫేస్కి అందాన్ని అయితే ఇస్తుంది. రీనే కంపెనీ అయితే యూస్ చేస్తాను. లిప్స్టిక్ ఏం హెవీగా ఏం వేసుకోను, జస్ట్ ఇలా ట్యాప్ చేసి చూసారా, సింపుల్గా లిప్స్టిక్ అయితే వేసేసుకున్నాను. బ్యాంగిల్స్ అయితే వేసుకుందాం. బ్యాంగిల్స్ అయితే నేను వేసుకున్నాను. బ్యాంగిల్స్ మట్టి బ్యాంగిల్సే, కాకపోతే మఖమల్ క్లాత్ బ్యాంగిల్స్. చూసారా బ్యాంగిల్స్. బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాను. నేను చాలా సింపుల్గా రెడీ అవుతానండి, అదే హెవీ అనుకుంటారు అందరు. జస్ట్ వైట్ టోన్ పౌడర్ అంతే నా మేకప్ సీక్రెట్. సింపుల్గా అలా పుష్ చేసి అంతే పఫ్. నేను ఈ బాబ్ పిన్స్ అయితే యూస్ చేస్తాను. ఇవైతే మనకు పఫ్ చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఇలా ఇంకొక సెక్యూర్ చేసుకో. ఇటు సైడ్ కూడా సేమ్ అంతే, ఇటు సైడ్ కూడా సేమ్ అంతే. క్లచ్ అయితే పెట్టుకో. సింపుల్ మేకప్ ఎలా ఉంది? Hair style simple. Okay, simple hair style, simple makeup ఎలా ఉంది? ఎలా రెడీ అయ్యాను? బాగుందా?